హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మన గార్డెన్లో మునగాకైతే ఎప్పుడూ బాగా వస్తుందని చెప్తూనే ఉంటాను కదా. ఒక్క మొక్క అయినా సరే ఇట్లాంటిది పెట్టేసుకుంటే ఎప్పటికప్పుడు కూడా ప్రతిరోజు మనం ఇట్లా ఒక కొమ్మ లాంటిది తెంపుకొని వెళ్ళి దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా దీన్ని అయితే చాలా రకాలుగా మనం వాడుకోవచ్చు అని చెప్తూ ఉంటాను కదా. అందులో భాగంగానే ఇంకా ఈరోజు అయితే ఈ మునగాకు ఈ మధ్యలో చాలా తెంపాను, అదంతా కూడా వీడియో షేర్ చేశాను కదా. ఇక ఈరోజు కూడా మళ్ళీ చాలా వచ్చేస్తూనే ఉంటుంది. ఇట్లా కొద్దిగా పచ్చడి చేద్దాము అనేసి ఇప్పుడు దాని గురించి అని ఇదంతా కూడా మళ్ళీ కట్ చేసుకొని వెళ్తున్నాను. ఇంకా మనం ఇట్లా ఎంత తెంపుతూ ఉంటే అంత పెరుగుతూనే ఉంటుంది, తెంపకుండా ఉంటేనే అది పండుగ అయిపోతుంది. తెంపామనుకోండి ఎప్పటికప్పుడు మంచిగా గ్రో అవుతూనే ఉంటుంది. ఇక మునగాకు గురించి బెనిఫిట్స్ అయితే నేను చెప్పాల్సిన అవసరమే లేదు, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. సర్వరోగ నివారిణి అండి, అంతకు మించి ఇంకొక మాటే అవసరం లేదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే కంటి చూపు దగ్గర నుంచి అసలు ప్రతి ఒక్కటి కూడా జుట్టుకు కానీ షుగర్ పేషెంట్స్ అట్లా అని కాకుండా మనం మంతెన సత్యనారాయణ గారి వీడియోలు కూడా చూడండి. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే కనుక, అంటే చాలా వరకు అయితే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. కాకపోతే నేను మంతెన సత్యనారాయణ గురించి ఎందుకు చెప్తూ ఉంటానంటే ఇట్లా మంచిగా తెలిసిన వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటే కూడా మనకు ఐడియా ఇంకా ఎక్కువ వస్తుంది అనేసి అట్లా చెప్తున్నా. ఇంకా ఇది తినడం కూడా చాలా మంచిది. ఇంకా మనం పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే ఇది ఇట్లా పచ్చడి ఇట్లాంటి పౌడరు చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా తొందరగా కంటి చూపుకు ప్రాబ్లం రాకుండా ఇంకా మంచిగా వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా కూడా గ్రో అవుతారు. ఇక ఇప్పుడు వచ్చేసి నేను పైనుంచి గార్డెన్లో నుంచి తెచ్చిన మునగాకుని ముందుగా అయితే కాడలు కాడలు ఇట్లాగే కడిగేస్తాను నేను, ఎందుకంటే ఇట్లా ఈజీగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు నిజమైతే కడగాల్సిన అవసరం లేదు, ఇంకా పెస్ట్ కెమికల్స్ మనకి ఏం లేవు కాబట్టి కడగాల్సిన అవసరం లేదు. కాకపోతే దుమ్ము ఉంటుంది కదా, గాలి ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి ఆ దుమ్ము గురించి మాత్రమే ఇట్లా కడిగాను. ఇక ఇదైతే మన గార్డెన్లో ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఇట్లా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి టేస్ట్ అయితే. ఇక దీన్ని కడిగినాక ఇట్లా సన్న సన్నగా ఆకులన్నీ దుంచేసుకున్నాను, కొమ్మలన్నీ పక్కకు పెట్టేశాను. ఆ కొమ్మలు కూడా మనం పప్పుచారు వాటిల్లో వేసుకోవచ్చు, లేదంటే నాన్ వెజిటేరియన్స్ అయితే కనుక బోన్ సూప్ చేస్తారు కదా అందులో వేసుకోవచ్చు. ఇంకా దాని జ్యూస్ అయితే కూడా చాలా మంచిది. ఇక ఇప్పుడు వచ్చేసి పచ్చడి కోసమని ముందుగా మనం ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక దీంట్లో ముందుగా మినప్పప్పు శనగపప్పు వేసాను. ఇంకా ఈ పప్పులు కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక దీంట్లోకే కాస్త జీలకర్ర, అట్లాగే ధనియాలు, వీటన్నింటి కూడా మనం ఆల్రెడీ పౌడరు ఉంటాయి కదా, అవి యూజ్ చేయకుండా ఇట్లా వేసుకున్నాం అనుకోండి అప్పటికప్పుడు ఈ ఫ్లేవర్ అంతా కూడా పచ్చడిలో మనకు తెలిసిపోతుంది. ఇంకా ఇందులోనే మిరియాలు కొద్దిగా వేసాను, అందులోకి కాస్త ఎండుమిరపకాయలు అలాగే కొన్ని పచ్చిమిర్చి రెండు కలిపితేనే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇక దీంట్లోకే నువ్వులు కూడా కొంచెం మనం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే నువ్వులు కూడా మనకు హెల్త్కి ఎంతో బాగా ఉపయోగపడతాయి.
ఇక వీటన్నింటినీ కూడా దూరగా వేయించుకోవాలి, ఇట్లా మంచిగా వేయించుకోవాలి. వీటి వేగిన వాసన కూడా చాలా బాగా వస్తుంది మనకు. మంచిగా ఎప్పుడైతే మంచి వాసన వస్తుందో అప్పుడు వేగిపోయాయి అనేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా. ఇట్లా దూరగా మళ్ళీ మిర్చి కూడా ఇక్కడ మనకు వేగిందన్నది తెలవడానికి ఇట్లా అవుతాయి. ఇట్లా వేయించుకున్న వాటిని అయితే పక్కకు పెట్టేసుకొని మళ్ళీ అదే కడాయిలోన కొద్దిగా ఆయిల్ వేసాను ఇందులోకి. ఇక దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా మనం కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు ఇందులోకి. ఇక ఇవి గార్డెన్లో టమాటాలే మీకు చూపించేది కూడా జస్ట్ ఇట్లా ఒక 2-3 టమాటాలు అందులో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మునగాకు కూడా ఆయిల్లోకి వచ్చేసింది, అంటే వేగిపోయింది అది కూడా. ఇక టమాటాలు కూడా వేసేసి మనకు అవసరం అనుకుంటే కనుక ఇప్పుడు చింతపండు వేసుకోవచ్చు, లేదంటే మనం పచ్చడంతా అయిపోయాక దాంట్లోకి కొద్దిగా నిమ్మరసం పిండుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యలో చాలా వరకు చింతపండు తినొద్దు అనేసి కొంతమంది తినట్లేదట, అందు గురించి చెప్తున్నాను. ఇక ఇప్పుడైతే నేను చింతపండు వేయలేదు. ఇక దీంట్లోకి కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి ఇక్కడ మంచిగా వేయించాలి, లేదంటే కొద్దిగా మళ్ళీ మనకు పచ్చి పచ్చిలాగా అనిపిస్తుంది తినేటప్పుడు. అందుకని కొంచెం సిమ్ములో పెట్టేసి మంచిగా వేయించుకున్నారనుకోండి, అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక అది చల్లారేలోపు ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు దినుసులు, ఎండుమిర్చి ఇవన్నీ ముందుగా వేసాను మిక్సీలోన. ఎందుకంటే అన్నీ ఒకసారి కలిపి వేయొద్దు, ఒక్కొక్కసారి కొంచెం నలగకపోవచ్చు, అందు గురించని. ఇక ఇప్పుడు ఇందులోకే ఉప్పు యాడ్ చేసి దీంట్లోకి మొత్తం కూడా మనం మునగాకు ఇదంతా వేయించుకున్నాం కదా, అదంతా వేసి మిక్సీ పట్టేసాను. ఇక ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోన పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మళ్ళీ కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, పసుపు, కొద్దిగా కరివేపాకు, కావాలంటే కొద్దిగా మునగాకు కూడా తాలింపులో వేసుకోవచ్చు, అది ఎవరి ఇష్టం వాళ్ళకి. ఇక దీంట్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఇదంతా మునగాకు, టమాటా ఈ మిశ్రమం అంతా కూడా దీంట్లో వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందండి. చక్కగా నిల్వ చేసుకోవచ్చు ఎన్ని రోజులైనా సరే, అంటే 1 మంత్ వరకు కూడా ఇది వాడుకోవచ్చు. ఇంకా మనం పల్చగా కావాలంటే కనుక వాటర్ వేసి కూడా ఇంకా పల్చగా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఇక సింపుల్గా ఇట్లా ప్రిపేర్ చేసుకొని తప్పకుండా టేస్ట్ చేయండి. Thank you for watching.